విద్యాశాఖ పరిధిలో పనిచేస్తున్న సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడంలో జగన్ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని, పీఆర్సీలు అమలు చేయకుండా, నెలల తరబడి వేతనాలు విడుదల చేయకుండా, మినిమం ఆఫ్ టైమ్ స్కేల్పై జీవోలు మీద జీవోలు ఇచ్చి ఉద్యోగుల మధ్య విభేదాలు, విభజనలు సృష్టించే విధానాలు జగన్ ప్రభుత్వం అమలు చేస్తోందని.
గతంలో జగన్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము అధికారంలోకి వస్తే అన్ని సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి ప్రస్తుతం అణగదొక్కుతోందని, సమగ్ర శిక్ష కాంట్రాక్టు ఉద్యోగులను, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులను, పార్ట్ టైం ఉద్యోగులను విద్యాశాఖలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలని జేఏసీ జిల్లా నాయకులు బుధవారం కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరవధిక నిరసన కార్యక్రమంలో డిమాండ్ చేశారు. ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన రాకపోతే ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తామని జేఏసీ జిల్లా నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో జేఏసీ నాయకులు, నాయకురాళ్లు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మేము విద్యాశాఖ సర్వశిక్ష అభియాన్లో గత ఇరవై సంవత్సరాల నుంచి విధులు నిర్వహిస్తున్నాము. ఈ విధుల్లో భాగంగానే ఏ ప్రభుత్వం వచ్చినా, ఎన్ని ప్రభుత్వాలు మారినా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమాలన్నీ కూడా మేమే నిర్వహిస్తాం. క్షేత్రస్థాయిలో ప్రతి కార్యక్రమాన్ని అమలు చేయాలంటే చేసేది మేమే. క్షేత్రస్థాయిలో ప్రతి కార్యక్రమం కూడా సక్సెస్ఫుల్గా పూర్తవ్వాలంటే కష్టపడేది మేమే. పని గంటలకు మించి, పని గంటలు అధిగమించి చాకరీ చేసేది మేమే. గొడ్డుతో సమానంగా చాకరీ చేస్తున్నాం, పశువుతో సమానంగా చాకరీ చేస్తున్నాం. అయినప్పటికీ కూడా పాలకులైతే మారుతున్నారు, పాలకులైతే మారుతున్నారు, ప్రతిపక్షాలు పాలకులుగా అవుతున్నాయి. ప్రాజెక్టు పేరుతోటి మమ్మలను వేధిస్తూ, సకాలంలో జీతాలు వేయక మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తూ, అన్ని రకాలంగా మమ్మల్ని మానసికంగా హింసిస్తూ, మా మీద అధికారుల దౌర్జన్యం, పాలకుల ఒత్తిడి, అధికారుల ఒత్తిడి, ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో అనేక ఇబ్బందులకు గురవుతూ మేము చాలా కష్ట నష్టాలు అనుభవిస్తూ ఈరోజు రోడ్డెక్కాం, ఈరోజు వీధిని పడ్డాం. కానీ ప్రభుత్వంలో చలనం లేదు, ప్రభుత్వంలో చలనం లేదు. పాదయాత్రలు చేసి పాలకులు అవుతున్నారు, పాదయాత్రలు చేసి పాలకులు అవుతున్నారు. కానీ ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నా మా పరిస్థితిని పట్టించుకునే పాలకులు లేరు, మా డిమాండ్స్ నెరవేర్చే పాలకులు లేరు, మా బాధలు తీర్చే పాలకులు లేరు.
జగనన్న పాదయాత్రలో పర్మనెంట్ చేయమని ఎన్నోసార్లు కలిశాం. నేను వచ్చిన వెంటనే నేను వచ్చిన వెంటనే అందరినీ వీలైనంత వరకు పర్మనెంట్ చేస్తానని హామీ ఇచ్చారు. హామీ ఇచ్చారు. హామీ ఇవ్వడమే కాకుండా తాను ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు అసెంబ్లీలో కూడా హామీ ఇచ్చారు. మేము వచ్చిన వెంటనే రాష్ట్రంలో ఎంతమంది అయితే అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు ఉద్యోగులు ఉన్నారో, ఎంతమంది అయితే రాష్ట్రంలో కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్లో పనిచేస్తున్నారో వాళ్ళందరినీ పర్మనెంట్ చేస్తామని అసెంబ్లీ సాక్షిగా హామీ ఇచ్చారు. అసెంబ్లీ సాక్షిగా హామీ ఇచ్చారు. కానీ ఇచ్చిన హామీలన్నీ అమలు కాల. దయచేసి ఓ గౌరవ ముఖ్యమంత్రి గారు, ఈరోజు వీధిన పడ్డాం, సకాలంలో జీతాలు తీసుకోలేకున్నాం, మా అవసరాలు తీరటం లేదు. ఈరోజు మాకు జబ్బు చేసిన హాస్పిటల్కి పోయి చూపించుకునే పరిస్థితి లేదు. ఇకనైనా మీరు నిద్ర నుండి లేచి మా సమస్యలు తెలుసుకొని మా డిమాండ్లను పూర్తి చేయాలని, ఇచ్చిన హామీలను నెరవేర్చుకోవాలని కోరుచున్నాను.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సమగ్ర శిక్షలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, పార్ట్ టైం విభాగాలకు సంబంధించినటువంటి పద్దెనిమిది విభాగాలకు సంబంధించినటువంటి ఉద్యోగులు. ఇక్కడ మహిళలు ఉన్నారు, పురుషులు ఉన్నారు. మేము రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో అప్పటి ప్రతిపక్ష నేత, ఇప్పుడు ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి వినతిపత్రం ఇచ్చినప్పుడు నేను ప్రభుత్వం లేకపోతే మిమ్మల్ని క్రమబద్ధీకరిస్తానని మాట ఇచ్చారు. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడింది. ఏర్పడిన తర్వాత నాలుగున్నర సంవత్సరాలుగా అనేక దఫాలుగా వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ స్పందన లేదు. వేతనాలను పెంచమని మేము అడిగితే వేతనాలు పెంచకపోగా మాకు ఇస్తున్న వేతనాలు నెలకు ఇవ్వడం లేదు. అందుకని మేము ఈరోజు ఎనిమిదో రోజు సమ్మె. మా ప్రధానమైన డిమాండు సమగ్ర శిక్షను పాఠశాల విద్యాశాఖలో విలీనం చేయాలి. విలీనం చేసి మమ్మల్ని అందరినీ క్రమబద్ధీకరించాలి అని చెప్పి మేము పదహారు డిమాండ్స్తో వినతిపత్రం చేసి ఉన్నాం. ఆ వినతిపత్రంలో ఉన్న పదహారు అంశాలను మాకు ప్రభుత్వం చర్చించి మా న్యాయమైన డిమాండ్లు చేయాలని కోరుతా ఉన్నాం.
మళ్ళీ మేము సమగ్ర శిక్ష సమగ్ర శిక్షలో మేము కాంట్రాక్ట్ బేసిస్ ఉద్యోగులం మేమందరము మేమందరము మా సమస్యల మీద మేము గత ఏడు రోజులు కంప్లీట్ చేస్తున్నాం. ఎనిమిదో రోజు సమ్మెని కొనసాగిస్తున్నాము. పాదయాత్రలో జగనన్న మమ్మల్ని అందరినీ పర్మనెంట్ చేస్తానని చెప్పాడు. దానికి మేమందరము మేము నమ్మి ఆయన్ని నమ్మి ఆయన మహనీయుడు అనుకొని మేమందరం ఆయన్ని గెలిపించాము. కానీ ఆయన గద్దెక్కాక, సీఎం అయ్యాక కాంట్రాక్ట్ వాళ్ళని మర్చిపోయాడు. ఎస్ఎస్ఏ సిబ్బందిని మర్చిపోవడమే కాక గత నాలుగు నెలల నుంచి మేము మా జీతాలు పెంచమని అడిగిన అందుకు జీతాలు వేయడం కూడా మానేశాడు. మా కుటుంబాలన్నీ వీధిన పడ్డాయి. ఇంకనైనా ఈ జగన్ సారు మీరు ఇచ్చిన పాదయాత్రలో మీ మీరు ఇచ్చిన హామీని బట్టి మా ఎస్ఎస్ఏ వాళ్ళని సమగ్ర శిక్ష అభియాన్లో చేసే ప్రతి ఒక్కరిని పర్మనెంట్ చేయాలని, అవుట్ సోర్సింగ్ వాళ్ళని కాంట్రాక్ట్లో చేరాలని ఈ మా యొక్క ఈ సందేశాన్ని మీడియా మిత్రులు జగన్ సార్కి చేర్చాలని కోరుకుంటూ జేఏసీ మహిళా సంఘ అధ్యక్షురాలుగా మేమందరము విన్నయించుకుంటున్నాము.
నమస్కారం. నేను ప్రసన్న, సమగ్ర శిక్షలో ఒక ఎంప్లాయీని. అయితే ఇప్పుడు ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది సమగ్ర శిక్ష వచ్చి. అప్పటి నుంచి మేము విద్యాశాఖకి అనుబంధంగా విద్యాశాఖలో అన్ని పనులు, ప్రాథమిక పాఠశాల స్థాయి నుంచి మనం రాష్ట్ర స్థాయి వరకు ఉండే అన్ని విధుల్ని కూడా మేము నిర్వహిస్తున్నాం. అన్నీ కూడా విద్యాశాఖలోవే. అయితే మన గౌరవ ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని అందరినీ, కాంట్రాక్ట్ వాళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేస్తామని చెప్పారు. అయితే మీరు ఇప్పుడు ప్రాజెక్టు మిమ్మల్ని చేయడానికి లేదు అని అంటున్నారు. విద్యాశాఖలో ఉండి విద్యాశాఖ పనులు చేస్తూ మేము ఈ విధంగా అనటం అనేది అది మాత్రం చాలా బాధ కలిగిస్తుంది. కాబట్టి తక్షణమే సమగ్ర శిక్షని విద్యాశాఖలో విలీనం చేయాలి. విలీనం చేసి మా అందరికీ కూడా అందరి క్వాలిఫికేషన్స్ తగ్గట్టు మేము విధులు నిర్వహిస్తూ ఉన్నాం. మమ్మల్ని అందరినీ తక్షణమే రెగ్యులర్ చేయాలి. ఎందుకంటే మేము చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం. మేము ఇంత తక్కువ జీతంతో ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంటే ఎప్పుడు విధుల్లోనే ఉంటాం మేము. ఒక తుఫాను కానివ్వండి, ఒక ఆదివారం సెలవులు అట్లాంటివి ఏం లేవు. సమాన పనికి సమాన వేతనం అని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. అయితే మమ్మల్ని ఎందుకు చేయట్లేదంటే మేము సమానం కన్నా ఎక్కువ చేస్తున్నాం. సమాన పనికి సమాన వేతనం అని చెప్పారు. మేము సమానం కన్నా ఎక్కువ చేస్తున్నాం కాబట్టి మాకు జీతాలు ఆపినట్టుంది ప్రభుత్వము. కాబట్టి తక్షణమే సమాన పనికి సమాన వేతనాన్ని సుప్రీంకోర్టు ఇచ్చి రాజ్యాంగంలో రాసిన దాన్ని అమలు చేస్తూ విద్యాశాఖలో విలీనం చేసి మా న్యాయమైన డిమాండ్లన్నింటినీ కూడా పరిష్కరించి మమ్మల్ని తక్షణమే రెగ్యులర్ చేయాలని మా సమగ్ర శిక్ష అన్ని విభాగాల నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. అది కానీ త్వరగా మమ్మల్ని చర్చలకు పిలవకపోతే ఇంకా ఈ సమ్మెను ఉధృతం చేసి మేము ఇంకా కూడా అందరినీ కూడా రోడ్డు మీదకి వచ్చి ఇంకా ఉధృతం చేసి మా డిమాండ్ల సాధనకి ఇంకా కృషి చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.